హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఓ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మంచి వీడియో ఏంటంటే చెప్తాను. ఎలా ఉన్నారు మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఈరోజు వీడియో డ్రాగన్ ఫ్రూట్ అండి. ఈరోజు వీడియో డ్రాగన్ ఫ్రూట్. ఈ డ్రాగన్ ఫ్రూట్ అంతా మా మొక్కలు ఒకసారి చూపిస్తాను. ఇలా పడండి, ఇలా ఇలా మేము చక్కగా పెట్టకూడ పక్కన ఇలా ఇరవై లీటర్ల బకెట్లో చక్కగా నేను పెట్టి ఫైవ్ ఇయర్స్ అయిందండి. ఫస్ట్ ఒక మొక్క పెట్టాను, దాని నుంచి స్టెమ్స్ అన్నీ కట్ చేసుకొని ఇలా ఒక్కొక్క బకెట్ ఒక్కొక్క బకెట్ పెంచుకుంటూ దీన్ని వచ్చాను అనమాట. ఇప్పుడు చక్కగా మన మనకి సమ్మర్లో రైనీలో మంచిగా ఇదైతే కాయలు కోసుకున్నాం, చూశారు కదా మీరు అందరు కూడాను. కాకపోతే ఇప్పుడు సీజన్ అయిపోయింది, సీజన్ అయిపోయింది కదా, దీన్ని పట్టించుకోకుండా వదిలేస్తే చూడండి ఎలా అయిపోయిందో. ఇది చూడండి ఒకసారి. సీజన్ అయిపోయిన తర్వాత కూడా మనం నెక్స్ట్కి మనం ఈ మొక్కను మంచిగా కాపాడుకోవాలన్నమాట. కాపాడుకోకపోతే డ్యామేజ్ అయిపోద్ది. నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మనకు మొక్క కావాలి కదా. అయితే డ్రాగన్ ఫ్రూట్ని మళ్ళీ సీజన్కి ఎటువంటి ఇబ్బంది కాకుండా మంచిగా దీన్ని మనం పెంచుకుంటేనే నెక్స్ట్ ఇయర్కి బాగుంటుంది. లేదంటే ఒకసారి డ్యామేజ్ స్టార్ట్ అయిందంటే మొక్క అంతా పోద్దండి. మనం ఎంత బాధపడిన తర్వాత ఏం చేయలేము. అసలు ఇదిగోండి ఎలాగ ఏ ఎలాగైందో చూపిస్తాను రండి. ఇది చూసారు, అసలు ఇందులో వాటరే లేదు, ఇలా డ్రైగా అయిపోయింది అనమాట. ఇక్కడ డ్రై అయిపోయింది, ఇక్కడతో మనం కట్ చేసేస్తుంటే ఆగేది. నేను చేయకపోవడం వల్ల ఏమని చూసారు, ఇదంతా కూడా అయిపోయింది, ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు ఇది కూడా చేయకపోతే ఇంకా కిందకి వెళ్తుంది, కిందకి వెళ్ళిందంటే మొక్క వరకు వచ్చి మొక్క చచ్చిపోయే ప్రమాదం ఉంది. అసలు ఎప్పుడు కూడా మన డ్రాగన్ ఫ్రూట్ని ఇంతవరకు మనమైతే ఇలా ఉంచకూడదు, ఇలా తీసేయాలండి చక్కగాను. మనం మనకి సీజన్లోనంటే ఇవన్నీ మనం సీజన్కి ముందు సిద్ధం చేసుకోవాలి. సీజన్ అయిపోయిన తర్వాత కూడా దీన్ని శుభ్రంగా ఈ విధంగా చేసుకోవాలన్నమాట. నేనైతే ఇటువైపు మాకు ఓపెన్ ప్లేస్ ఉంది పడేస్తున్నాను, మీరైతే పక్కింటి వాళ్ళ ఇంట్లో పడేయకండి, నేను పడేసారని మీరు అయితే చిన్న సరదా కన్నాను అంతే, మీకేమను మరోలా అనుకోకండి. అయితే ఇప్పుడు ఇప్పుడు కట్ చేసేసి ఉంచేసుకుంటే మంచిగా పెరిగి మనకి నెక్స్ట్ సమ్మర్కి బాగుంటుంది. వదిలేస్తే అలా దాన్ని అంతా స్ప్రెడ్ అయిపోయి వెళ్ళిపోద్ది అనమాట. ఇక్కడ చూసారా, మనం ఏంటంటే ఇప్పుడు అంతా వింటర్ కదండి, చక్కగా ఏం చేసామంటే కూరగాయలు విత్తనాలు పెట్టుకోవడంలో పడిపోయి ఈ డ్రాగన్ ఫ్రూట్ని మనం పట్టించుకోపోయేసరికి ఇంత డ్యామేజ్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. ఎక్కడికక్కడ ఇలా కట్ చేసేయాలి, సరైన కత్తిరి పట్టుకొని నీట్గా కట్ చేసేయాలన్నమాట. ఇలాగా ఇదిగోండి, ఇది చూసారు, ఇలాగ ఇందాక ఇందాక ఒకటి ఇందాక ఒక వ్యాధి చూసారు, ఎండి ఎండిపోయింది అది, ఎండిపోయి అసలు వాటరే లేదు, పల్చటి అప్పడంలాగా అయిపోయింది. ఇది చూసారా, దీని నిండా వాటర్ ఉంది కానీ కుళ్ళిపోయింది. ఇలా ఇది ఇది ఉండకూడదు, అది ఉండకూడదు. ఎప్పుడూ కూడా మనం డ్రాగన్ ఫ్రూట్ని మాత్రం అసలు ఫ్రూటింగ్ అయిపోయి వింటర్ స్టార్ట్ అవ్వగానే ఆగిపోద్ది కదండి, ఫ్రూటింగ్ ఆగిపోద్ది. అప్పుడు మనం దీన్ని మొత్తం చక్కగా ప్రూనింగ్ చేసేసి ఎరువులు ఇచ్చేసి వదిలేస్తే మంచిగా పెరుగుద్ది. అలా మళ్ళీ మనం ఎప్పుడు దీన్ని పట్టించుకోవాలి, మళ్ళీ ఫ్రూటింగ్ వచ్చే ముందు, అంటే మనకి ఇంచుమించు ఫిబ్రవరి మార్చిలో మళ్ళీ దీన్ని సేవ్ చేసుకోవాలి, అంటే మళ్ళీ మనం కాపాడుకోవాలి, మళ్ళీ దీనికి ఏమైనా డ్యామేజ్ అయిందా ఏంటి అన్ని చూసి అన్ని క్లియర్ చేసుకొని ఉంచుకోవాలన్నమాట. కానీ మనం ఏం చేస్తాం, ఫ్రూటింగ్ అయిపోయింది కదా ఇంక దీనికి నెక్స్ట్ సీజన్లో పడిపోయాం మనం. ఇప్పుడు సీజనల్ వెరైటీస్ ఉన్నాయి కదండి, అందులో పడిపోయామన్నమాట. పడిపోయి దీన్ని అసలు చేస్తాను. మీరు మాత్రం అలా చేయకండి, నేను చేసాను మీరు చేయకండి చక్కగాను. నేనైతే మాత్రం ఇదిగోండి ఇదంతా డ్యామేజ్ అయినాయి అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. ఇది చూసారు ఎలా డ్యామేజ్ అయిందో.
ఇది చూసారు ఎలా డ్యామేజ్ అయిపోయిందో. దీన్ని కూడా ఈ విధంగా కట్ చేసి తీసేయాలన్నమాట. ఇదిగోండి, ఇది కొమ్మకుంది, ఇది చాలా హెల్తీగా ఉంది. ఇదంతా ఇప్పుడు ఇలాగ ఉన్నది ఏం చేయాలంటే ఇదంతా చాలా బాగుంది, ఇక్కడ డ్యామేజ్ అయింది. ఇలాంటివి ఇక్కడ ఇక్కడికి ఇక్కడికి ఇలా తీసి వచ్చండి. ఇది చిన్న చాకుతోని ఇలా పాడే తీసేస్తే స్టిక్ ఉంటుంది లోపల, లోపల స్టిక్ ఉంటుంది. ఆ స్టిక్ వల్ల దీనికి మళ్ళీ మిగతా సరఫరా అవుతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా కొంచెం క్లీన్ చేసేసి పెట్టేసుకోవాలి. ఇదంతా కూడా ఇటువంటి ఇలా చెయ్యాలి. ఇలా బాగలేనివి ఇలాగా కట్ చేసేయాలి. అసలు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా పనిచేయాలండి. డ్రాగన్ ఫ్రూట్ దగ్గర ఏమాత్రం మనం ఏమాత్రం అశ్రద్ధగా ఉన్నా <laughs> కసక్ తెలుసు కదా, ముళ్ళు ముళ్ళు గుచ్చేస్తాయి. ఇలా చెక్ చేసుకుంటూ వచ్చి ఎక్కడ ఏది బాగాలేదో అది చూసుకొని మిగతా అన్ని కొంచెం ఇలా కట్టి, ఇలా పాముల్లో వచ్చింది చూడండి కొన్ని, ఇలాంటివి కూడా పెద్దగా ఫ్రూటింగ్ రాదండి మనకి. దీన్ని కూడా కట్ చేసేస్తే ఇప్పుడు ఇది పాములా పెరిగిపోయింది, పెద్దగా బలం లేక ఇలా పెరిగింది. ఇప్పుడు ఇది బలంగా ఇది ఉంది. ఇప్పుడు దీని బలం దీనికి ఇప్పుడు తల్లిచ్చే బలం దీనికి సగం దీనికి సగం వెళ్తుంది. దీని ఇలాంటి తీసేసామనుకోండి పూర్తిగా ఇది బలంగా పెరుగుద్ది. ఇలాంటివి కూడా మనం ఈ విధంగా తీసేయవచ్చు అనమాట. చక్కగా చాలా గట్టిగా మంచి స్ట్రాంగ్ కత్తిరి పట్టుకోవాలండి. ఎందుకంటే లోపల స్టిక్కు ఇదంతా చూడడానికి గుల్లగా ఉంటుంది కదా, దాని మధ్యన స్టిక్ మాత్రం చాలా గట్టిగా ఉంటుందండి. అందుకు సరైందే పట్టుకోవాలి. ఇది కూడా తీసేస్తున్నాను. ఈ విధంగా మనం మొత్తం కూడా తీసేయాలన్నమాట. తీసేస్తే తర్వాత ఇంకొక రకం చూపిస్తాను చూడండి. దీనికి చుక్కలు వచ్చింది. ఫస్ట్ స్టార్టింగ్ ఇలా చుక్కలు వస్తుంది అనమాట. చుక్కలు వచ్చిన తర్వాత ఇంత చూసారు మెత్తగా అయిపోయింది అదనమాట. ఇది కూడా ఇలా చుక్కలు వచ్చినవి కూడా తీసేయాలండి. వీటికి రెమెడీ అని అదని ఆ స్ప్రేలు ఈ స్ప్రేలు చేసే బదులు ఇప్పుడు ఎలాగో సీజన్ కాదు కాబట్టి అవి తీసి పడేసి ఉంచేస్తే మళ్ళీ కొత్తవి గ్రో అవుతాయి అనమాట. ఇప్పుడు సీజన్లోనంటే ఎలాగో ప్రూనింగ్ చేయలేం కాబట్టి అప్పుడు అవి ఇవి చేస్తుంటాము. చుక్కలు వచ్చిన తర్వాత ఇది ఇలా అయిపోద్దండి, ఇలా పేస్ట్లా. మరి ఏంటో ఇది, మరి వాతావరణం వలన మరి ఏదో మొత్తం మీద సంథింగ్ ఇలా అయిపోతూ ఉంటాయి. ఏమీ లేదు, మనం చగిలా తీసి ప్రూనింగ్ చేసేస్తుంటే మంచిగా మళ్ళీ పెరుగుతాయి అన్నమాట. కాబట్టి మీరు అయ్యో ప్రూనింగ్ చేసేస్తే మొక్క తగ్గిపోతుందేమో అని ఆలోచించకండి. మీకు ఎక్కడ డ్యామేజ్ అయినా కనిపిస్తే అక్కడ దాన్ని అలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది చూసారు, ఇది ఇది ఒక రకంగా ఎండిపోయింది, ఇది ఇంకొక రకంగా ఎండిపోయింది. ఇప్పుడు మీరే ఎన్ని ఎన్ని రకాల డిజీజెస్ చూసారు, ఎన్ని రకాల వ్యాధులు చూసారు. మెత్తగా పేస్ట్లా అయిపోయింది ఒక రకం, చప్పగా ఎండిపోయింది ఒక రకం, ఇలా ఇలాగా బొగ్గులాగా ఎండిపోయింది ఒక రకం, చుక్కలు వచ్చింది ఒక రకం. ఇవన్నీ చూసాం కదా. అంటే ఇన్ని రకాల వ్యాధులు దీనికి ఉన్నాయా అని అనిపిస్తుంది అనమాట నాకు. ఇలాంటివన్నీ కూడా మనం ఏంటంటే రెమెడీల కోసం ఆలోచించకుండా ప్రూనింగ్ చేస్తే మిగతాయి కూడా బాగుంటాయి అన్నమాట. నేనైతే మాత్రం బాగలేనివన్నీ కూడా నువ్వు తీసి పారడానికి ముందు ప్రయత్నం చేస్తాను. ఈ స్ప్రే చేసి ఆ స్ప్రే చేసి నానా బాధలు పడే బదులు ఇది బెటర్ అండి. చక్కగాను ఇక చూసారు చాలా ఎక్కువ డ్యామేజ్ అయిపోయింది నాకు. ఇదంతా కూడా ఇప్పుడు ప్రూనింగ్ చేసేస్తాను. చేసేస్తే నెక్స్ట్ మళ్ళీ మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఇది సగానికి కూడా ఇప్పుడు జాయింట్ దగ్గరికి ఇప్పుడు ఇది బాగాలేదంటే ఈ జాయింట్ చిన్నది కూడా తీసేస్తున్నాం. ఇదంతా బాగాలేదు అనుకోండి, ఇదంతా బాగాలేదు, ఇది మిగతా అదంతా బాగుంది, సగానికి తీయొచ్చండి. ఇది పూర్తిగా తీయాలని ఏమీ లేదు, సగానికి కూడా మనం ఇలాగా తీసేయవచ్చు అనమాట. ఎక్కడికి బాగాలేదో అక్కడికి దాన్ని తీసేయవచ్చు.
ఇలాగా ఇది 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 చూడండి, ఇది ఒక రకం వ్యాధి వచ్చింది దీనికి. ఇది ఎల్లోగా అయిపోయింది, పూర్తిగా ఎల్లోగా మారిపోయింది. ఇది ఇక్కడ తీసేస్తున్నాను దీన్ని. ఇప్పుడు ఇవన్నీ ఉంచడం వల్ల చెట్టుకి పాపం భారమే తప్ప లాభం ఏముంది చెప్పండి. కాబట్టి ఇవన్నీ కూడా మనం చక్కగా ప్రూనింగ్ చేసేసి చిన్న రెండు కొమ్మలు ఉంచి ప్రూనింగ్ చేసేసి రెండు కొమ్మలు ఉంచినా కూడా మంచిగా పెరుగుతాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా సీజన్ అయిపోయిన తర్వాత డ్రాగన్ ఫ్రూట్ని అస్సలు మనం అశ్రద్ధ చేయకూడదు అనమాట. చేసామా మొత్తం అసలుగా మోసం వచ్చేస్తుంది, మొత్తం పాడైపోద్ది. అందుకే ఈ విధంగా అయితే మొత్తం నేను మా స్టార్ట్ చేశానండి. మీకు చూపించడం కోసం ఒక్కొక్కటి ఒక్కొక్క వ్యాధి చూపించాను. చుక్కలు వచ్చింది ఏం చేయాలి, మెత్తగా అయిపోయింది ఏం చేయాలి, డ్రైగా ఎండిపోయింది ఏం చేయాలి, ఎల్లోగా మారింది ఏం చేయాలి, మొత్తం తీసేయడమే. ఇదంతా మొత్తం తీసేసరికి ఇంక గంట గంటన్నర పట్టుద్ది. కాబట్టి మీకు వీడియోలో ఎంత అయిపోద్ది కదా, మీకు ఉదాహరణ చూపించాను. ఇప్పుడు ఇది ఈ రోజు నా వర్క్ ఏంటంటే మొత్తం ఇదంతా కూడా డ్రాగన్ ఫ్రూట్ని సేవ్ చేసుకోవడం. ఇది అయిపోయిన తర్వాత మనం ఎలాగో పోషకాలు ఇచ్చుకుంటాము. అయితే ఇప్పుడు వీడియోలో మీరు తెలుసుకున్నారు కాబట్టి డ్రాగన్ ఫ్రూట్ని ఏ విధంగా మనం చేయాలో ఆ విధంగా చేసేసుకుందాం. నెక్స్ట్ హార్వెస్ట్ కూడా ఉందండి, మంచిగా ఎదురు చూస్తుంది, బాగా ముదిరింది కూడాను. చూసేద్దాం రండి, హార్వెస్ట్ కూడా చేసేద్దాం వీడియోలో. ఫ్రెండ్స్ హార్వెస్ట్ అన్నాను కదా, ఇదిగోండి బూడిద గుమ్మడి. మన గార్డెన్లో బూడిద గుమ్మడి కూడా మంచిగా పెంచుకోవచ్చు చక్కగాను. ఇదిగోండి చక్కగా ఉంది. ఈ కలర్కి ఇలా బూడిదంతా పోయి ముదిరిన తర్వాత ఇలా కొయ్యొచ్చండి. బూడిద గుమ్మడి ఎందుకన్నారో కానీ ఇదిగోండి ఇలా బూడిదలా ఉంటుంది అనమాట. ఇదేంటంటే గ్రీన్గా ఉన్నప్పుడు కొయ్యకూడదు, ఇలా వైట్గా మారి ఎక్కువ రోజులు అయిపోతే, ఎంత ఎక్కువ రోజులు ఉంచేసినా కూడా ఏం కాదండి. గుమ్మడికాయలు మాత్రం ఎంత ఎక్కువ రోజులు ఉంచితే వాటికి అంత పోషకాలు పెరిగి మంచిగా ఉంటుంది. కుళ్ళిపోవడం, పాడైపోవడం, ముదిరిపోతే పనికి రాకపోవడం అలా ఏమీ ఉండదనమాట. అందుకని మనం ఏం చేయాలంటే గుమ్మడికాయ అవన్నీ ఏం చేయాలంటే చక్కగా గుమ్మడికాయని మాత్రం చక్కగా హ్యాపీగా ఎన్ని రోజులైనా ఉంచవచ్చు చెట్టుకి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆ టబ్బు ఇది ఒకటే కాయ కాసింది నాకు. లాస్ట్ ఇయర్ అయితే ఏడు కాయలు వచ్చాయి, రెండు పాదులకి ఏడు కాయలు వచ్చాయి. సంపత్ మన ఆర్గానిక్ గార్డెన్ సంపత్ గారు వచ్చారు కదా, ఆయన చక్కగా హార్వెస్ట్ చేసి వెళ్ళారు. ఆ వీడియో మీరు చూసే ఉంటారు, చూడకపోతే ఒకసారి చూడండి. అయితే ఈసారి మాత్రం ఒకటే వచ్చింది, ఒకటి వచ్చినా చాలు మనకి. చక్కగా అంటే చిన్న కుండీలో విత్తనం నేను మామూలుగా బూడిద గుమ్మడి కంపోస్ట్లో వేసేస్తాం కదా, నేను లాస్ట్ ఇయర్ పండించినవన్నీ కూడా కొన్ని వాడుకున్నాం, కొన్ని కంపోస్ట్లో వేసాం, కొన్ని పనిచేసాను, అలాగైంది. దాన్ని ఒక విత్తనం మొక్క వచ్చింది, అమ్మాయి వచ్చింది కదా ఉంచుదాంలానే ఉంచాను, ఒక కాయ వచ్చింది. ఇది చాలండి. ఇది జ్యూసు అన్నీ కూడా చాలా అందరికీ ఇప్పుడు బాగా ఫేమస్ అయింది. కాకపోతే నేను చేసేది మాత్రం జ్యూస్ సాంబార్ చేసుకుంటామండి, చాలా బాగుంటుంది. స్వీట్ చేసుకుంటారు, సాంబార్ చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు కదా. ఆర్గానిక్గా పండింది, ఏ ఒక్కటి వచ్చినా సరే హ్యాపీయే. దీన్ని మంచిగా హార్వెస్ట్ చేయబోతున్నాను, రండి చూద్దురు కానీ. గుమ్మడికాయని ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దాం, బూడిద గుమ్మడిని. ఇది నేను ఎక్కడ పెట్టుకున్నానంటే అంటే ఇదిగోండి ఇక ఇక్కడ దీనిలో పెట్టాను చక్కగాను, ఇక్కడ పెట్టాను చక్కగా. ఒక్కటే పాదండి, ఇలా ఎక్కి చక్కగా ఇలా ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది అనమాట. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేయబోతున్నాను. దీనికి ముళ్ళుల్లాగా ఉంటుందండి, ఏం భయపడకండి, అది గుచ్చుకోదు కానీ మనకు అలా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని కొంచెం కిందకి లాగేద్దాం. ఎలాగో తీగ కూడా అయిపోయింది, తీగ కూడా ముదిరిపోయింది. నేను ఇప్పుడు దీన్ని ఎందుకు హార్వెస్ట్ చేస్తున్నానంటే ఇంక దీని సర్వీస్ అయిపోయింది, తీగ కూడా పచ్చగా లేదు, ఇంక వేరే కాయలు వస్తాయని కానీ ఏమీ లేదు, ఇంక తీసేద్దాం అనుకుంటున్నాను. ఈ కాయ ఎందుకు హార్వెస్ట్ చేస్తున్నాను. హ్యాపీగా కిందకి లాగేద్దాం. అబ్బో చాలా గట్టిగా పట్టుకుందండి, ఇలా కోసేద్దామా? లాడర్ వేసుకోవాల్సిందే, రావట్లేదు కిందకి ఇది. వచ్చిందండి, అమ్మయ్యా వచ్చింది. చూడండి తీగ ఎంత గట్టిగా ఉందో, తీగ ఎంత గట్టిగా ఉంది చూడండి. ఇప్పుడు అబ్బా బూడిద గుమ్మడి, పొలాల్లో పండే బూడిద గుమ్మడి మన గార్డెన్లో టెర్రస్ మీద చాలా బాగుంది కదా. అబ్బాయి ముళ్ళు మాత్రం కొంచెం గుచ్చుకుంటున్నట్టు అనిపిస్తుంది కానీ ఏం కాదు, సన్నగా ఉంటాయి, లోపలికి మన స్కిన్లోకి వెళ్ళిపోకుండా చూసుకోవాలన్నమాట. ఇదండి బూడిద గుమ్మడి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈరోజు వీడియో చక్కగా డ్రాగన్ ఫ్రూట్ని సేవ్ చేసుకోవడం చూసాము. అలాగే బూడిద గుమ్మడిని పెంచుకోవడం ఏంటనేసి అంటే అది సీడ్ పెట్టి, అది సీడ్తోనే వస్తుందండి, ఇంక దేనితోనే రాదు. చక్కగా సీడ్ పెట్టాలి, వెడల్పాటి టబ్బులో పెట్టాలి. వెడల్పాటి టబ్బు అనేసి అంటే కూలర్ టబ్స్ కానీ, వంద రూపాయల టబ్బు కానీ, సిమెంట్ మళ్ళు కానీ అలాంటి దాంట్లో పెట్టండి, చక్కగా వస్తుంది. పోషకాలు అంటారు, అన్నిటి పాటే పోషకాలు అన్ని మొక్కలకు మనం ఎలాగిస్తాం, వారానికి ఒకసారి అలాగే ఇచ్చేయడమే. సాయిల్ మిక్స్ అయితే యూనివర్సల్ సాయిల్ మిక్స్. వాటరింగ్ అంటే ఇటు తీగ జాతులకు మాత్రం రోజు వాటరింగ్ ఇస్తే మంచిది. కొంచెం మబ్బుగా ఉన్నప్పుడు, కొంచెం చినుకులుగా ఉండేటప్పుడు తప్ప మిగతా అప్పుడు కూడా తీగ జాతులు మాత్రం కొంచెం సెన్సిటివ్ వెరైటీస్ కాబట్టి మీరు వాటరింగ్ ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉండాలి. దానికి మాయిశ్చర్ కంటిన్యూ చేయాలి. అలాగే అప్పుడప్పుడు కూడా వీటికి తెగుళ్ళు అవి ఇవి రాకుండా స్ప్రేలు చేస్తూనే ఉండాలి. ముఖ్యంగా తీగ జాతులు ఏంటంటే పైకి ఇలా పెరిగేటప్పుడు కింద ఆకులు చాలా ఉంటాయి, ఆకులన్నీ కూడా తీసేస్తూ ఉంటే పైన తీగ బలం వెళ్తూ ఉంటుంది అనమాట. అదండి బా జాగ్రత్తలు. ఇది ఈరోజు వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ నాకు ఈ వీడియో ముందుకు వెళ్ళడానికి, నేను ఇంకా మంచిగా ఏదైనా చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. మరి కొంతమందికి రీచ్ అవ్వడానికి కూడా మీరు ఇచ్చే లైక్స్ వల్ల మరి కొంతమందికి రీచ్ అవుతూ ఉంటుందండి. వాళ్ళు కూడా చూసి గార్డెనింగ్ చేయడంలో ఇంకా భయం లేకుండా దర్జాగా చేసుకుంటారు అనేది నా ఉద్దేశం. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను మళ్ళీ. Bye bye.